దశాబ్దాలుగా ఎస్సీల్లో ఎన్నో ఉపకులాలు రిజర్వేషన్ ఫలాలు అందుకోకుండా, అభివృద్ధి చెందకుండా ఉండిపోయాయని, దాన్ని తొలగించేందుకు వర్గీకరణ తప్పనిసరి అని కమిషన్ ముందు ఎస్వి రమణ మాదిగ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎస్సీలను వర్గీకరించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన retired IAS officer Rajiv Ranjan Mishra శ్రీకాకుళంలో sc ప్రజలతో sc వర్గీకరణ కోసం వారి అభిప్రాయాలను తెలుసుకునేందుకు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి సవళాపురపు వెంకటరమణ మాదిగ మిశ్రాకు sc వర్గీకరణ చేసేందుకు తాము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని రిప్రజెంటేషన్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అనేక సంవత్సరాల నుంచి ఎస్సీల్లో గల అన్ని ఉపకులాలకు సమానంగా న్యాయం జరగటం లేదు కనుక ఈ మిషన్ ద్వారా అన్ని కులాలకు అన్ని రంగాలలో న్యాయం జరగడానికి ఈ sc వర్గీకరణ ఉపయోగపడుతుందని రమణ మాదిగ కమిషన్ చైర్పర్సన్ కు తెలియజేశారు.